TV6 national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనం అనంతపురం జిల్లాలో అనంతపురం టౌన్లో ఉన్నాం. ఇక్కడ దాదాపుగా 8 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న మన అనంతపురం ఆఫ్సెట్ ప్రింటర్స్ అసోసియేషన్ ఈరోజు కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అలాగే అధ్యక్షులు మన వీరేష్ గారు, అలాగే భాష గారు, మన యశ్వంత్ గారు ఈరోజు అధ్యక్షుడు అలాగే సెక్రటరీ, ట్రెజర్ని ఎంచుకోవడం జరిగింది. మరి ఈ అసోసియేషన్ ఎలా వీళ్ళు రాబోయే రోజుల్లో ముందుకు తీసుకెళ్తారు, ఎటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తారనేది వారి అధ్యక్షులు వారితోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ అసోసియేషన్ ఈరోజు కొత్త వర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. మీరు అధ్యక్షులుగా, సెక్రటరీ, ట్రెజరీగా ఎన్నుకున్నారు కదా, ఎటువంటి డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు?
ప్రింటింగ్ ప్రెస్సులు చాలా వెనకబడిలో ఉన్నాము మేము. మనమంతా కమలానగర్లో చాలా ప్రింటింగ్ ప్రెస్సులు చాలా వెనకబడి ఉన్నారు. కావున ప్రతి ఒక్క ప్రింటింగ్ ప్రెస్సులకి బ్యాంకు రుణాలు ఏమన్నా కానీ ఇప్పించి కొంచెం ముందుకు జరగాల. అది కాక మా అది రేట్లు కానీ రేట్ల విషయాలు కానీ చాలా తక్కువలో ఉన్నాము. ముందుకి ఇప్పుడు కొత్త రేట్లు ప్రకటించి ఉగాది తర్వాత ముందుకు జరిగే వాళ్ళం. తర్వాత అనంతపురం ప్రింటర్స్ అసోసియేషన్కి రిజిస్టర్ నెంబర్ కానీ చేస్తున్నాము. ప్రతి ఒక్క ప్రింటింగ్ ప్రెస్కి ఐడి కార్డు చేస్తున్నాము. ఇంకా మిగతా రుణాలు ఏమన్నా బ్యాంకు రుణాలు ఏమైనా ఉన్నా అవి చేయడానికి కృషి చేస్తున్నాము. అంతేనా? దాని
అంటే గతంలో కూడా ఇప్పుడు మీ యూనియన్ అసోసియేషన్ అనేది ఉంది. అంటే అప్పుడు చాలా అవకతవకలు జరిగాయి, అసోసియేషన్ని సరిగా ముందుకు తీసుకెళ్ళలేదు, ఆ డెవలప్మెంట్ లేదు అనేది కూడా పూర్తి స్థాయిలో మీ ప్రింటర్స్ అసోసియేషన్ వాళ్ళే చాలా గుసగుసలు వినిపించిన పరిస్థితి ఉంది. అంటే అటువంటి పొరపాట్లు మళ్ళీ జరుగుతాయా, జరగకోకుండా సక్రమంగా తీసుకెళ్తారా?
అందుకనే మేము కమలానగర్లోని సభ్యులు ముగ్గురిని మేము ఒకటే వీధిలో ఎన్నుకొని మేము కృషి చేయాలని అనుకొని కొన్ని రోజుల నుంచి దాన్ని అమలు చేశాము. అందుకనే సక్సెస్ఫుల్గా ముందుకు పోవాలి. మనమంతా ముందు చేసినారు, అవతలు జరిగినాయి. ఈసారి మాత్రం అట్లా జరగకోకుండా ప్రతి మీటింగుకు ఒక నెలకి మూడో ఆదివారము మీటింగ్ పెట్టుకొని ఏమేమి సమస్యలు ఉన్నాయి అన్నీ పరిష్కరించి నిదానంగా ముందుకు పోయి కృషి చేసి అభివృద్ధి చేయాలని ఈ 2 సంవత్సరాల లోపల చేయాలని అనుకుంటున్నాము.
గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా మీ అసోసియేషన్కి సంబంధించి, మీ ప్రింటింగ్ ప్రెస్లకు సంబంధించి ఎంతమంది అయితే ఉన్నారో ఐక్యత లేదు, ఐకమత్యం లేకపోవడం వల్లే ఈ డెవలప్మెంట్ లేదు మీ అసోసియేషన్ అనేది కూడా పూర్తి స్థాయిలో వినిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఎలా చేస్తారు మరి?
అది ఐకమతం అనేది లేదు. ఫస్ట్ ముందు మనమంతా కలిసి ఐకమత్యగా ఉండి ఒకే రేట్లు వేసి ప్రింటింగ్ ప్రెస్లో పెళ్లి పత్రికలు ఏమన్నా కానీ ఇది నేమింగ్ నోటీస్ బోర్డులో వేసి ఇలా రేట్లు ఇంట్లో వేయాలి, ఇట్లే ఉండాలి. మనం కమలానగర్లో రేట్లు ప్రింటింగ్ ప్రెస్ బాడీలు, ప్రింటింగ్ ప్రెస్ వర్కర్లు లేక అల్లాడుతున్నారు. వారికంతా కృషి చేసి వర్కర్లు చూసుకొని మనము ప్రింటింగ్ రేట్లు వేసుకుంటేనే కొంతమంది మనము వర్కర్లు మనకు వస్తారు. మనకి మనం తినేకి మనం బాడీ కట్టేకి అయితే సరిపోదు.
అందుకే మొదట మనం ప్రింటింగ్ రేట్లలో ఈసారి చాలా కృషి చేయాలని అనుకుంటున్నాము.
అంటే గత కొద్ది రోజుల నుంచి కూడా మీలో అది ఇంతకుముందు అన్నట్లుగా ఐక్యత లేకపోవడం ఏంటంటే ఎవరంతకు వాళ్ళు ఇష్టానుసారంగా ధరలు తీసుకోవడం, ఒకరు నాకే బిజినెస్ ఎక్కువ జరగాలంటూ కూడా తక్కువ ధరలు తీసుకోవడం, ఇట్లా పక్కన పక్కన వాళ్ళు బిజినెస్ దెబ్బతింటుంది. అలా కాకుండా మీరు అధ్యక్షులుగా మీ అసోసియేషన్ ఒక నిర్ణయం తీసుకొని ఒక ధరల పట్టిక, ఇప్పుడు ఫోటో స్టూడియో వాళ్ళే ఉన్నారు, ఒకటే రేట్లు ఉంటాయి, అట్లా మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? అంటే మీలో సరైన నాయకత్వం లేకనా, మీ అసమర్థత ఏమిటి?
అదే ఇంతకుముందు నుంచి అట్లే జరుగుతుంది. ఈసారి కానీ నోటీస్ బోర్డు ఇది ధరల పట్టిక పెట్టాలని, ఫస్ట్ ధరల పట్టిక పెట్టాలి. మాకు ప్రింటింగ్ పెళ్లి పత్రికలు కరెక్ట్ ఒకటే రేటే ఉండాలి. ఇది ఐకమత్యంగా ఉండాలి. కమలానగర్లో దాదాపు 60 ప్రెస్సులు ఉన్నాయి. వాళ్ళకి కృషి చేయాలని మేమే పాత వాళ్ళము ఎన్నుకొని చేసుకుంటున్నాము. ఇది చేస్తేనే మనం ముందుకు పోతాము, ముందుకు బాడుగలు కడతాము. ఇప్పుడు ఉండే ఆ స్టేట్లు రాజస్థానాలు వచ్చి బాడుగలు పెరిగి అల్లాడుతున్నాము. దీనికి అంతా కలిసి కట్టుకోలుగా ఉంటేనే మనం ముందుకు పోతాము. అది చేయాలని ఫస్ట్ కృషి చేస్తాము, దానికోసం కృషి చేస్తాం.
అలాగే సెక్రటరీ ఉన్నారు, వారి మాటల్లో కూడా మరికొన్ని విషయాలు చెప్పండి. సెక్రటరీగా మిమ్మల్ని ఎన్నుకున్నారు, ఏదో మీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నట్టున్నారు. గతంలో ఉన్నప్పుడు కూడా మీ అసోసియేషన్ డెవలప్మెంట్ ఏమీ లేదు, ఒక ఐకమత్యం కూడా మీ జిల్లాలో మీ ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళకి లేదు. ఒకరికొకరు సరిపోని ఇది ఉంది, ఒకరొకరు ధరలు తక్కువకి ఎక్కువకి ఇచ్చుకోవడం కూడా పక్కన వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంది. ధరల పట్టిక లేకపోవడం కూడా ముఖ్య కారణం, మీ డెవలప్మెంట్ జరగకపోవడానికి ఇదే ముఖ్య కారణం అనమాట. ఎలా ఉంటుంది మీ డెవలప్మెంట్, మీరు ఎలా కృషి చేస్తారు అసోసియేషన్కి?
చేస్తాం సార్. ఇంతకుముందు యూనిటీ ఉంది, దాని తర్వాత మనం ఇంకా ఎక్కువ చేస్తాం. యూనిటీ బాగా ఇంటికి చేసేసి ధరల పట్టి తయారు చేసి ప్రతి ఒక్క ఈ షాప్ దగ్గరికి వెళ్ళి మేము ధరల పట్టి చూపించేసేసి వాళ్ళ దగ్గర షాప్లో పెట్టి ఒకటి ఆ రేటు ప్రకారం వేసుకోవాలా, వేసుకుంటే మనం బాగుంటాము, మంచి అభివృద్ధి చెందుతాము. వేరే ఫీల్డ్ చూసుకున్నామంటే మన ఫీల్డ్ చాలా తక్కువగా ఉంది, అట్లా లేకుండా వాళ్ళకంటే బాగా మెరుగ్గా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అట్లానే
అంటే రాబోయే రోజుల్లో ఇప్పుడు డెవలప్మెంట్ ఎలా ఉంటుంది అంటే, ఎందుకంటే ఒక సంస్థ అనేది నిలబడాలి అంటే ఐకమత్యం అనేది, ఐకమత్యమే మహాబలం అనేది చెప్తూ ఉంటారు పెద్దోళ్ళు. అందరూ ఒక తాటి మీద ఉండి ఒక మాట మీద ముందుకు వెళితేనే మీ అసోసియేషన్కి ఒక మనుగడ ఉంటుంది. ఇటువంటి సభలు ఎన్నైనా నిర్వహించుకునే అవకాశం ఉంటుంది. రాబోయే రోజుల్లో సొసైటీలో కూడా ప్రజలు కూడా వీళ్ళు చాలా యూనిటీగా ఉన్నారు అనేది కూడా ఉంటుంది. ముఖ్యంగా ధరల పట్టిక అనేది చాలా ముఖ్యమైనది.
మేము అందరినీ కలుపుకొని పోయి ఇదే ఒకటే ధరల పట్టిక ఎక్క ఏ షాప్ అయినా కూడా ఇదే రేటు ప్రకారం ఏదో ఇస్తామని చెప్పేసి వాళ్ళతో మేము చేపించుకొని అంతా వేసుకుంటామని చెప్పేసి మాకు యూనిటీగా ముఖ్యం మెయిన్. మాకు ఆ యూనిటీ బాగుంటేనే మన రేట్లు కానీ పెంచుకోవచ్చు అని నా అభిప్రాయము. మా ప్రెసిడెంట్ గారి అభిప్రాయంతో మేము ముందుకెళ్తాం.
అలాగే ట్రెజరర్ ఉన్నారు. మరి ట్రెజరర్ అంటే పూర్తిగా సంబంధించి ఒక మనకు ఆర్థిక లావాదేవీలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఒక అసోసియేషన్కి ఒక మెయిన్ పిల్లర్గా అని కూడా చెప్పుకోవచ్చు. ఎలా ఉంటారు మరి మీరు మిమ్మల్ని ట్రెజరర్గా ఎంచుకున్నారు కదా, మీ మీద ఇంత నమ్మకం పెట్టుకున్నారు కదా, ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటారా? ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తారు?
ఖచ్చితంగా నిలబెట్టుకుంటాం సార్. ఈరోజు మా ఈరోజు మా ప్రెసిడెంట్ గారు, నేను ఆశించలేదు ఈ పదవిని, కానీ నా మీద నమ్మకం ఉంచి ఈ పదవిని నాకు అప్పగించారు. మా ప్రెసిడెంట్ గారు ఏ ఆశయాల కోసం అయితే ప్రెసిడెంట్ గారు నిలబడి గెలిచినారో ఆ ఆశయాలన్నింటినీ మేము ముందుండి ముందుకు తీసుకెళ్తామని అందరినీ కలుపుకొని, సలహాదారులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు ప్రింటింగ్ ప్రెస్లో, అందరి సలహాలు సూచనలు తీసుకొని ముందరికి ఈ అసోసియేషన్ ద్వారా అందరికీ మంచి చేకూరుస్తామని కోరుకుంటున్నాం.
ఇదండి విషయం. మన అనంతపురం మన ప్రింటింగ్ ప్రెస్ అసోసియేషన్కి సంబంధించిన నూతన కార్యవర్గ వర్గంలో ఈ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ఎవరైతే ఎన్నుకున్నారో వీరు పూర్తి స్థాయిలో కూడా ఈ ధరల పట్టిక లేకపోవడం కూడా పూర్తి స్థాయిలో ఈ అసోసియేషన్ ముందుకు పోవడానికి కూడా ముఖ్య ఉద్దేశం అంటూ కూడా చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి. ఈ ధరల పట్టికని నిర్వహిస్తూ కూడా అలాగే ఐకమత్యంతో అందరూ ముందుకు వెళ్ళాలంటూ కూడా అందరినీ కలుపుకొని ముందుకు వెళుతూ అభివృద్ధి కార్యక్రమం ముందుకు వెళ్తామంటూ కూడా ఈ సమక్షంగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. TV6 national news channel, కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక అనంతపురం నుండి మా ఛానల్ని ప్రతి ఒక్క అప్డేట్ మీరు చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ అండ్ టేక్ లైక్. మీ రమేష్ కుమార్.